విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడుతున్నట్లు ఆరోపణలున్నాయి. విద్యార్థినితో ఏకాంతంగా ఉన్న దృశ్యాలను మరో అసిస్టెంట్ ప్రొఫెసర్ శేఖర్ రెడ్డి తన ఫోన్లో చిత్రీకరించాడు. అనంతరం ఆ వీడియోను చూపించి బాధితురాల్ని బ్లాక్మెయిల్ చేస్తూ లైంగికంగా వేధించేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. ఆ వేధింపులు భరించలేక బాధితురాలు 10 రోజుల క్రితమే వర్సిటీ వీసీ కృష్ణమూర్తికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి తన సొంత రాష్ట్రానికి వెళ్లిపోయింది. ఆమె ఫిర్యాదు మేరకు యూనివర్సిటీ అంతర్గత విచారణ కమిటీని ఏర్పాటు చేయడంతో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న లక్ష్మణ్ కుమార్ను డిసెంబర్ 1న సస్పెండ్ చేసింది. ఈ ఘటనపై పూర్తి ఆధారాలతో varsity incharge VC Rajinikanth Shukla Tirupati west పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు ప్రొఫెసర్ల సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఈ ఘటనతో విశ్వవిద్యాలయంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కీచక ప్రొఫెసర్ల తీరుపై విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.